పత్రీజీ ధ్యాన మహాయాగంలో సామూహిక ధ్యానానికి ఎనలేని ప్రాశస్తి ఉంది. అసలు ఇంట్లో ధ్యానం చేసిన దానికి అక్కడ పత్రీజీ ధ్యాన మహాయాగంలో ధ్యానం చేసిన దానికి తేడా ఏంటండి?
ఇంట్లో మీరు పూజ చేస్తారా లేదా? రోజు పూజ చేస్తారు కదా, చెప్పండి.
చేస్తాను సార్.
పోయి దేవాలయంలో పూజ చేయడానికి సంబంధం ఉందా లేదా?
ఉంటుంది సార్.
ఏముంటుంది?
Higher energies.
అట్లనే పత్రిజీ ధ్యాన మహాయాగంలో మొట్టమొదట ఆ ప్లేస్ ఒక మహా పిరమిడ్ ఉంది అక్కడ. ఒక చిన్న పిరమిడ్ ఉంటేనే ఆ పిరమిడ్ యొక్క శక్తి కొన్ని కిలోమీటర్లు ఆక్యుపై చేస్తుంది. జస్ట్ చిన్న పిరమిడ్ ఉంటే. భూమి మీద అతిపెద్ద పిరమిడ్ అది, ధ్యానం చేసే అతిపెద్ద పిరమిడ్ అది. ఇంకెన్ని కిలోమీటర్లు ఆక్యుపై చేసి ఉంటుంది. ఆ పిరమిడ్ యొక్క శక్తి హోల్ తెలంగాణ అంతా ఉంటుంది అది.
ఓకే.
అంతటి గొప్ప మహా మహిమాన్వితమైనటువంటి శక్తి క్షేత్రం అది. బై డిఫాల్ట్గా అక్కడ ఆ శక్తి స్థాపించబడింది. పత్రిజీ ఉండంగానే చేసేసారు ఆ పని. మెయిన్గా చెప్పాల్సింది ఏంటి, పత్రిజీ స్వయంగా తన అక్కడ తన భౌతిక శరీరాన్ని వదిలిపెట్టినటువంటి ప్లేస్ అది.
మహానిర్వాణం చెందారు.
సో తన సమాధి ఉంది అక్కడ. ఎప్పుడు కూడా ఫర్ ఎగ్జాంపుల్ కాశిరెడ్డినైనా జ్యోతి ఆశ్రమంకి కానీ, మన వీరబ్రహ్మేంద్ర స్వామి ఆ యొక్క టెంపుల్కి కానీ, ఎనీ యోగుల యొక్క ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ యొక్క షిరిడి కానీ పుట్టపర్తి కానీ ఆ ప్లేసెస్కి పోయినప్పుడు ఆ యోగి యొక్క శక్తి అక్కడ నిండుగా ఉంటుంది.
షిరిడి
ఆ యొక్క శక్తి ఆ లోపల ఉన్నటువంటి సోల్ని ఎంతో ప్రభావితం చేస్తుంది. మనం చాలామంది నుంచి వింటుంటాం, బాబా తన సమాధి నుంచే మాకెన్నో సమాధానాలు ఇచ్చారు, అట్ the same time మాకెంతో చక్కగా గైడ్ చేస్తున్నారని చెప్తారు.
సమాధానాలు
మామూలుడికి అది అర్థమే కాదు అసలు. సమాధి ఏంది, ఆన్సర్స్ చేయడం ఏంటి, సమాధానాలు ఇవ్వడం ఏంటి, గైడ్ చేయడం ఏంటి, వీళ్ళు పిచ్చోళ్ళు అని అనుకుంటారు.
కానీ we experience sir.
అదే చెప్తున్నా, అంటే అనుభవిస్తే తప్ప అనుభవం తెలియదు వాళ్ళకి. ఇప్పుడు షిరిడీలో అద్భుతమైనటువంటి శక్తి, అక్కడ నేను స్వయంగా ధ్యానం చేశాను, 3 సార్లు ధ్యానం చేశాను నేను. వర్ణనాతీతమైనటువంటి అనుభవాలు అక్కడ. షిరిడిలో సమాధి దగ్గర నుంచి వచ్చిన తర్వాత బయట కూర్చొని ధ్యానంలో కూర్చున్నాను నేను, దాదాపు గంట పైన కూర్చున్నాను. ఎంతో అద్భుతమైనటువంటి అనుభవాలు. ఈ అనుభవాలు బయట వాళ్ళకి ఎవరికైనా చెప్పామనుకో అసలు పొరపాటు కూడా నమ్మరు అది. అందుకే అంటే ఎవరైతే అక్కడ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేస్తారో అప్పుడే వాళ్ళు నమ్ముతారు. దేనైనా ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప ఎదుటి వ్యక్తి నమ్మలేడు, నమ్మశక్యంగా ఉండవు అవి. అట్లానే పత్రిజీ ధ్యాన మహాయాగంలో కొన్ని వేల మంది ధ్యానం చేస్తారు. ఒకే ప్లేస్లో సామూహిక ధ్యానం కొన్ని వందల రెట్లు శక్తిని ఎక్కువగా ఇస్తుంది. బాంబేలో మీరు ఎప్పుడన్నా బాంబే వెళ్ళారా?
బాంబే వెళ్తే ఎట్లుంటుందంటే, ట్రైన్ ఎక్కాలనుకోండి, అక్కడ పెద్ద క్యూ ఉంటుంది. మీరేం చేయాల్సిన అక్కర్లా, అక్కడ నిలబడితే చాలు, వాళ్ళే మిమ్మల్ని తీసుకెళ్ళిపోతారు లోపలికి. అట్లనే దిగేటప్పుడు కూడా అంతే, మనం ఆ క్యూలో ఉంటే చాలు, నిన్నే వాళ్ళు బయట తీసుకెళ్ళిపోతారు. అట్లానే సామూహిక ధ్యానం ఎలా ఉంటుందంటే, మనం అక్కడ ఉంటే చాలు, మన ఆలోచనలు రమ్మన్న రావు, అవి కంప్లీట్ ధ్యాన స్థితిలోకి మనం వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి శక్తి అంత ప్రభావం చూపిస్తుంది.